నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఈరోజు మనం లూలు మాల్లోని, హైదరాబాద్లో ఉన్న లూలు మాల్లోని మీట్ సెక్షన్కి అయితే రావడం జరిగింది. ఇప్పుడు మధ్యలో మీకు కనపడుతూ ఉన్నవి ఏవైతే ఉన్నాయో అవి వచ్చేసి బ్లూ స్క్రాంపీ అనమాట. ఇవి రేరుగా దొరుకుతాయంట, ఇది సీ ఫుడ్ అనమాట. అలాగే చూడండి, ఆ యొక్క స్క్రాంపీకి మనం చూసుకుంటే గుడ్లు అనమాట. అవి అయితే పచ్చగా ఉన్నాయి కదా, దానికి అవి అయితే గుడ్లు అనమాట. ఇవి రేరుగా దొరుకుతాయి అని చెప్పేసి చాలామంది వచ్చి కొనుగోలు చేస్తున్నారు. కేజీ వచ్చేసి 529 రూపాయలు అయితే లూలులో పెట్టడం జరిగింది. అలాగే దీని కూర మనం చూసుకుంటే తలకాయని పులుసు పెట్టుకుంటే మిగతా బాడీ అంతా ఫ్రై చేసుకొని తింటామని చెప్పి వేరే అక్కడికి వచ్చిన ఆయన మన తెలుగు ఆయన అయితే చెప్పడం జరిగింది. అలాగే ఇక్కడ చూసుకుంటే చేపలు ఉన్నాయి. ఆ తర్వాత చూసుకుంటే అక్కడ కూడా చేపలు అనమాట. దాని పేరు మీకు స్క్రీన్ మీద కనపడుతూ ఉంది చూడండి, ఎందుకంటే ఆ పదాలు మనకు సరిగ్గా కనపడడం లేదనమాట. అలాగే ఈ పక్క చూసుకుంటే రొయ్యలు అనమాట. ఇవి వచ్చేసి 2 కేజీలు తీసుకున్నాము. అలాగే ఇవి వచ్చేసి రెడ్ కార్పు, అలా వచ్చేసి ఇంకొక ఎండ్రకాయ అనమాట. ఎండ్రకాయలు మొత్తం సీ ఫుడ్ అయితే ఎక్సలెంట్గా ఉంది. నేను చూపించిన బ్లూ స్క్రాంపీ ఏదైతే ఉందో అది రేర్ అని చెప్పేసి చాలామంది అది కొనుగోలు చేసేందుకే లూలు మాల్కి వచ్చారు. మీరు ఎప్పుడైనా తిని ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ ఓకే ఫ్రెండ్స్, బాయ్.